ఇనియా సుల్తాన్ ఈ రోజు తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అది కూడా చండాలమైన ఫొటోస్తో, వీడియోస్తో అని చెప్పాలి. అయితే ఇనియా సుల్తాన్ బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపేట్ చేసే వరకు ఈ పేరు అంటే ఎవరికి కూడా తెలియదు. కొన్ని షోస్లో ప్రమోషన్లో పాల్గొన్న ఇనియా అంటే కన్నా బిగ్ బాస్ ద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి బాగా పరిచయం అయ్యింది. అయితే బిగ్ బాస్ తర్వాత తన కెరీర్ని ఒక మలుపు తిరిగిందని చెప్పుకోవాలి. ఒక ఆడపులిగా గేమ్స్ని ఆడుతూ ఎంతోమంది అభిమానుల్ని, పేరుని సంపాదించుకుంది. జీరో ఫ్యాన్ పేజ్తో వచ్చి ఎంతో క్రేజ్ని సంపాదించుకుంది. అలాగే బిగ్ బాస్ తర్వాత నుండి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ డైలీ ఏదో ఒకటి తన అప్డేట్స్ని, అలాగే ప్రమోషన్లో కూడా బిజీ బిజీగా గడిపేస్తుంది ఇనియా. అయితే ఇప్పుడు ఇనియా సుల్తాన్ గోవా వెకేషన్లో ఎంజాయ్ చేస్తుంది. అది కూడా తన బాయ్ ఫ్రెండ్తో కలిసి తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అలాగే బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తే చేసావు, కానీ కాస్త డీసెంట్గా ఉన్న ఫొటోస్తో పరిచయం చేయొచ్చు కదా అంటూ చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు ఫోటోకి. ఇద్దరు కూడా బాత్రూంలో కిస్ చేస్తున్న వాటర్ రూమ్లో ఉన్న ఫోటోని షేర్ చేసుకుంది ఇనియా. ఇంకా ఇనియా బాయ్ ఫ్రెండ్ పేరు గౌతమ్. ఇనియా అయితే ఈ ఫోటోని చేసిన వాళ్ళంతా చండాలమైన కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఇనియా ఇలాంటి ఫొటోస్తో తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేయకపోతే ఏమైంది అంటూ ఇనియా ఫ్యాన్స్ అయితే చాలా రియాక్ట్ అవుతూ రావడం జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.